బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం గ్రామానికి చెందిన ఒక దళిత బాలుడు, 3 సంవత్సరాల బాలుడికి వినికిడి లోపం ఉందని వాళ్ళ తల్లిదండ్రులు, తాత వారంతా కలిసి పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్కి ఆరోగ్యశ్రీకి అప్లై చేసి ఆరోగ్యశ్రీ వీళ్ళకి వచ్చిందని చెప్పి వైద్యం చేసే నిమిత్తం శుక్రవారం నాడు ఆ బాలుడిని హాస్పిటల్కి తీసుకొస్తే శుక్రవారం, శనివారం 2 రోజుల అనంతరం మూడో రోజు ఆ పిల్లోడికి చికిత్స చేయడానికి, సర్జరీ చేయడానికి తీసుకెళ్ళినటువంటి వైద్యులు ఆదివారం ఉదయం 6:30 గంటలకి వైద్యం చేయడానికి తీసుకెళ్ళినటువంటి డాక్టర్లు 3 గంటల సమయంలో, మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఆ పిల్లోడికి ఇప్పటి వరకు ఫిట్స్ లేనటువంటి పిల్లోడికి, ఇప్పటి వరకు 3 సంవత్సరాల పిల్లోడైనా కానీ చిన్న పిల్లోడైనా ఇంతవరకు ఏ అనారోగ్యం లేనటువంటి పిల్లోడికి రాత్రి 9 గంటల సమయంలో శవమై ఇక్కడ కూర్చోబెట్టినటువంటి పరిస్థితి ఈ డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం. ఈ హాస్పిటల్లో మనం ఒకసారి చూస్తే గత కొన్ని నెలలుగా ఇప్పటికే 4 చనిపోయినటువంటి పరిస్థితి ఉంది వైద్యుల నిర్లక్ష్యం వల్ల. మేము ఒకటే అడుగుతున్నాం జిల్లా వైద్యాధికారుల్ని, అలాగే జిల్లా కలెక్టర్ని, 1కి 2 సార్లు, 2కి 4 సార్లు ఎలాంటి తప్పులు జరుగుతూ ఉన్న వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఎందుకు ప్రభుత్వం వైద్యాధికారులు ఈ హాస్పిటల్ని మూసివేయలేదని అడుగుతా ఉన్నాం. ఎవరి దగ్గర ముడుపులు తీసుకొని హాస్పిటల్ రన్ చేస్తున్నారో జిల్లా యంత్రాంగం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకు ఇన్ని మరణాలకు కారణమైనటువంటి అంజిరెడ్డి హాస్పిటల్ని ఇంకా కొనసాగిస్తున్నారో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పటికీ నూటికో కోటికో ఒకటి జరుగుతాయి అని చెప్తా ఉన్నారు. ఒక కాన్పు సమయంలో ఒక మహిళకి కాన్పు సమయంలో కాన్పు చేయించడానికి తీసుకెళ్లే వాళ్ళకు కూడా రక్తహీనత తక్కువగా ఉంటే వాళ్ళకి కూడా పరిస్థితి ఎలా ఉందని ముందుగా చెప్పేటటువంటి వైద్యులు, ఏ ఇబ్బంది లేనటువంటి 3 సంవత్సరాల బాలుడు 6:30 గంటలకు ఉదయం తీసుకెళ్తే కనీసం 6-7 గంటలు చేయాల్సినటువంటి సర్జరీ, అంత పెద్ద సర్జరీ ఏముందని అడుగుతా ఉన్నాం. మీరు ఠాగూర్ సినిమాలో చేసినటువంటి విధంగా ఇక్కడ వ్యవహరించినటువంటి అంజిరెడ్డి హాస్పిటల్ డాక్టర్ వైద్యులు ఎవరైతే ఉన్నారో, మత్తు ఇచ్చినటువంటి డాక్టర్ కానీ, సర్జరీ చేసినటువంటి డాక్టర్ కానీ, ఆ సర్జరీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కేసులు నమోదు చేయాలని, ఈ హాస్పిటల్ మూసివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మాలమహానాడుగా. ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క విక్రమాదిత్య 3 సంవత్సరాల బాలుడు ఆ కుటుంబ సభ్యుల ఏ విధంగా అయితే బాధపడతా ఉన్నారో ఆ బాధని జిల్లా అధికారులు ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసే దిశగా కనుక పనిచేయకపోతే ఈ బాడీతో ఇక్కడే ఉంటామని చెప్తా ఉన్నారు. వీళ్ళని అరెస్ట్ చేసేంత వరకు ఇక్కడ నుంచి కదలమని చెప్తా ఉన్నారు. వైద్య అధికారులు దీని మీద దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ మూసివేయకపోతే ఇది ప్రజా ఉద్యమం ముందుకెళ్తుందని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.